అప్పుడప్పుడు కాదు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం. ఎవరికి తెలిసిందో తెలియలేదో కానీ ఎల్ఐసి వాళ్ళకి తెలిసింది. జీవితాంతం, జీవితానంతరం మీరు చచ్చిన తర్వాత, బతుకున్నప్పుడు దిక్కులే, చచ్చిన తర్వాత వాడు ఇస్తే మనం చూడొచ్చామా? అయ్యా పరమాత్మ అందుకు చెప్పలా, ఎవరిని పడితే వాడిని చూస్తానని చెప్పలా, ఆయన చూడాల్సిన అవసరమూ లేదు. అనన్యాహ ఏ జనాహ పర్యుపాసనా స్థితి ద్వారా చింతయంతో మాం. ఎంత క్లారిటీగా చెప్పాడో చూడండి కృష్ణ పరమాత్మ. వాళ్ళ ఉచ్ఛ్వాస నిశ్వాసలలో నేను ప్రకాశిస్తూ ఉండాలి, అట్లాంటి వాళ్ళ యోగక్షేమం. యోగం అంటే ఏంటండి అన్నారు. ఏదైతే భగవంతుడు మనకిస్తాడో దాన్ని యోగము అంటారు. జీవులు చేసుకున్న దాన్ని యోగ్యత అంటారు. ఈ యోగ్యతకి ఆ యోగం యాడవ్వాలి, వాడు ఇవ్వాలి. రెండవది క్షేమం అన్నారు, అంటే దాన్ని భద్రంగా చూస్తా, ఇచ్చిన దాన్ని చెడిపోకుండా భద్రంగా యోగక్షేమం వహామ్యం. అయ్యా హరనమ పార్వతీపతయే గట్టిగా అనాలి. శివాలయంలో రామనామం చెయ్యాలి, రామాలయంలో శివనామం చెయ్యాలి. పరోక్షప్రియా వై దేవాహ అని చెప్తున్నది వేదం. రామాలయంలోకి వచ్చి రాముల వారిని పొగిడితే ఆయన విసుక్కుంటాట, సీత వాడికి అంత దద్దోజనం చక్కెర పొంగలి పెట్టి పంపించవే అంటాడు. శివాలయంలోకి వెళ్ళి నమశివాయ నమశివాయ అంటే పరమేశ్వరుడు విసుక్కుంటాడు, వీడేమిట్రా మా ఇంటికి వచ్చి నన్ను ఎత్తేస్తున్నాడు అని శనగలు పెట్టి పంపించండి వీడిని అంటారు. జానామి తవ నామ రుచిం మహేష అని చెప్పారు పెద్దలు. రామనామం ఎవరికి తెలుసు అన్నారు, పరమేశ్వరుడు ఒక్కడికే తెలుసు. పంచాక్షరి ఎవరికి తెలుసు అన్నారు, శివుడికొక్కడికే తెలుసు, రాముడికొక్కడికే తెలుసు. అయ్యా అందుకనే ఆ పిల్లవాడు నీళ్ళల్లో మునిగిపోతున్నాడు, పొదివి పట్టుకున్నాడు. ఆ పిల్లవాడు బలవంతంగా కళ్ళు తెరిచాడు. అప్పటికే వాడి ప్రయాణం మొదలైపోయింది. ఎదురుగా మహారాజు, నమస్కారం మహారాజా అన్నాడు. అది వాడి సంస్కారం. దశరథుడు కుమిలిపోయినాడండి. నాన్న నువ్వు అనుకోలేదురా, ఏనుగు నీళ్లు తాగుతున్నదనుకున్నాను, బాణం వేశాను, నీకు తగిలింది, నన్ను క్షమించు తండ్రి, నేను అనుకొని ఈ పాపం చేయలేదు, నన్ను క్షమించు అని విలవిల విలవిల దుఃఖపడిపోతున్నాడు దశరథుడు. ఆ పిల్లవాడు ఒక మాట చెప్పాడండి. ఇది భారతీయ సనాతన ధర్మ సంప్రదాయం. ఇది పిచ్చివాడా, నువ్వెందుకురా కర్తృత్వం ఆపాదించుకుంటావు? నువ్వు నువ్వేం చేయగలవు అసలు? ఇది ఈశ్వరుడు నిర్ణయించాడు నాకు ఇలా. ఇక్కడికి రావటం నా తప్పు కాదయ్యా, నన్ను కొట్టటము నీ తప్పు కాదు. తలబడే చోటికి కాళ్ళు లాక్కపోతాయి. అంతకుముందు ఎన్నిసార్లు బాత్రూంలో పడలా, పడ్డప్పుడల్లా ప్రాణం పోయిందే. వాకిట్లోకి వస్తూ గడప తగిలి ప్రాణం పోయిందంటారు. గడప తగలటం ఒక మిష, ప్రాణం పోవటం ఆల్రెడీ డిఫ డిసైడెడ్, అది స్టాంపింగ్ కూడా అయిపోయింది. అయితే ప్రాణం పోతున్నందుకు నాకు బాధ లేదు. దప్పిగొంటిమి నీరు ద్రవం గదెం తనయుడాయని ముది తల్లిదండ్రులనగా చప్పున నిర్ముంచు సడిచేయు నన్ను శ్వపదంబనుకొని చావగొట్టితివు. ఇపోల్కి పొరపాటు ఇమ్మాట్కి చావు ఇటు కల్గెడం దురదృష్టవంతులకు. హరి రాజా, ప్రాణం పోతున్నందుకు నాకు బాధ లేదయ్యా. ఇక్కడికి దగ్గరగా పుట్టు గ్రుడ్డివారైనటువంటి మా తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి నా కళ్ళు వాళ్ళ కాళ్ళల్లో పెట్టి నడిపిస్తున్నాను. వాళ్ళకి ఎండకి తోడై, వానకు నీడై, చలికి గొడుగై వాళ్ళని కాపాడుతూ ఉన్నాను. ప్రాణం పోతున్నందుకు నాకు బాధ లేదు, కానీ ఇక మా అమ్మా నాన్నను సేవించలేకపోతున్నానందుకే నాకు బాధ. ఇది Ramayana ధర్మం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమండి. ఆ దిక్కుమాలిన పాశ్చాత్య ఆచారాలన్నీ భారతదేశంలో కూడా తగలబట్టి సంవత్సరానికి పదమూడు వర్షాలు పడుతూ ఉన్నాయి. మనం బ్రతికి ఉండగా మన తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో ఉన్నారు అంటే మనం చచ్చిన వాళ్లతో సమానము, అనుమానమే లేదు. రాసుకోండి. మాతా సమం నాస్తి శరీర పోషణం అని చెప్పింది ధర్మశాస్త్రం. భగవంతుడు ఎక్కడో శంఖచక్రాలతోనూ త్రిశూలాలతోనూ దేవాలయంలో ఉండడు. తొమ్మిది నెలలు తను చచ్చి నీకు బ్రతికి జన్మనిస్తుంది తల్లి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు కనపట్టలేదు నాన్న అని మనం ఏడిస్తే ఆ తండ్రి వాడి భుజాల మీద మనల్ని కూర్చోబెట్టి దేవుణ్ణి చూపిస్తాడు. అప్పుడు మనకి తెలుస్తా మనం కూర్చున్నదే భగవంతుడి భుజాల మీద అని. తల్లిదండ్రులని తల్లిదండ్రులకి గుళ్ళు కట్టించక్కర్లేదు, కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు. అది నేర్చుకోవాలి. మనం బ్రతికుండగా వాళ్ళ అనాథాశ్రమాల్లో ఉండటం ఏంటండి? ఇంకంతకంటే పాపం ఏదైనా ఉందే? కాశీలో యజ్ఞం చేస్తే వస్తుందా? రామేశ్వరంలో అన్నదానం చేస్తే వస్తుందా? జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రధానము. వాళ్ళని నువ్వే సేవించాలి. భగవంతుడిని సేవించకపోయినా నష్టం లేదు, బోళ్ళు మంది ఉన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సేవించాలి, అది కర్తవ్యము. Ramayana అదే చెప్పింది. అయ్యా, ఆ ఆ అభిప్రాయం లేనివాడు పశువు అనకూడదన్నారండి. పశువులు పోటీకి వచ్చినాయి, మమ్మల్ని ఆ వాడితో పోలుస్తావా అని. అంతకంటే నీచుడు. మా తల్లిదండ్రుల్ని సేవించలేకపోతున్నాను, ఇక్కడికి దగ్గరగా ఉన్నారు. వైశ్య కులానికి చెందినటువంటి మునిబాలకుడు. వైశ్యులకు కూడా బ్రహ్మచర్య, గృహస్థు, వానప్రస్థం ఉంది, సన్యాసం లేదు ఆ కాలంలో. వానప్రస్థ ధర్మంలో ఉన్నాం, నువ్వు నన్ను కొట్టావు, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చివయ్యా అంటూ తన చేతిలో ఉన్న కుండని, తన భుజాల మీద ఉన్న బాధ్యతని ఆయనకు అప్పగించి పిల్లవాడు ప్రాణం వదిలేశాడు.
దశరథుడు చాలా దుఃఖపడ్డాడు. ఆ పిల్లవాడి పార్థివ శరీరాన్ని ఒక చెట్టు మీద ఎత్తుగా పెట్టాడు, ఎందుకంటే ఏ జంతువులు ముట్టుకోకుండా. ఆ నీటి కుండతో దూరంగా ఉన్నారు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు. అక్కడికి వెడుతుంటే అగో అన్నారు వాళ్ళు. ఉలిక్కిపడ్డాడు దశరథుడు. పుట్టుగుడ్డి వాళ్ళన్నారు, నేను వీళ్ళ అబ్బాయిని కాదని వీళ్ళకి ఎట్లా తెలిసిందబ్బా అన్నారు. గుడ్డి వాళ్ళకి అంతర్గత జ్ఞానం ఎక్కువ ఉంటుంది. ఎవడవురా మా కొమరుండు ఏడి నిద్ర ఉమనెదవు, ఎవడవురా మా కొమరుండు ఏడి నిద్ర ఉమనెదవు, ఎవడవురా ఎవడవురా ఎవడవురా. మివులన్ జాగయ్యే మివులన్ జాగయ్య వాడెట మెలగు నీవు రాగదవే ఎవడవురా నిలో అన్నారు. నిలిచిపోయినాడు. వివరం చెప్పుకున్నాడు. నమస్కరించారు. మా వాణ్ణి కదా పంపించాను, నువ్వు వచ్చావేంటి అని అడిగారు. మీరు మంచినీళ్ళు తాగితే చెప్తాను అన్నారు. నువ్వు చెప్తే కానీ తాగమన్నారు. ధర్మ సంకటం కలిగింది. చెప్పకపోతే అబద్ధం చెప్పినట్టు అవుతుంది, చెప్తే వాళ్ళ ప్రాణం తీసినట్టు అవుతుంది. ఏం చెయ్యాలో తోచక భారం భగవంతుడి మీద వేసి భయపడుతూనే చెప్పాడండి. పుత్ర వియోగ వార్త ఆ ముసలి తల్లిదండ్రులని కబళించి పారేసింది. నేల మీద అలా పడిపోయినారు. వీడురా నేల ఇటవీని వెటగూలా, ఓ దౌర్భాగ్యుడా, ఓ పాపిష్టివాడా, ఓ దుర్మార్గుడా, ఎంత పని చేశావురా? ఎండకు గొడుగై, వానకు తోడై, చలికి నీడై మమ్మల్ని ఎంతో సమాదరిస్తున్నటువంటి మా పిల్లవాణ్ణి మా నుండి దూరం చేసి తగుదునమ్మా అని మంచినీళ్ళు తెస్తే తాగుతామనుకున్నావా దౌర్భాగ్యుడా? ఇంత పాపం చేసి మేము ఎలాగరా బ్రతుకుతాం? మా వలెను నీవు కూడా పుత్రాయటంసు ప్రాణముల్ విడుతుగాక. జై శ్రీమద్రమారమణ గోవింద హరి. ఈ ముసలి కాలంలో మేమెట్లా పుత్ర వియోగ దుఃఖంతో కుమిలి కుమిలి కునారిల్లుతూ ప్రాణం వదులుతున్నామో, నీ ముసల్తనంలో కూడా నీ పిల్లలు నీ నుండి దూరమైతే గాని నీకు మరణం చేరువ కాదు అని చెప్పి శపించారండి. ఈ దుఃఖంలో ఏమిటి విశేషం అన్నారు. మాతా దుఃఖం షాణ్మాసం, పితా దుఃఖంతు వత్సరం, భార్యా దుఃఖం పునఃభార్య, పుత్ర దుఃఖం నిరంతరం అని శాస్త్రం. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, ఇంకంతకంటే మాటలు లేవు.
ప్రాణం వదిలేశారు. దుఃఖపడ్డాడు. ఏం చేస్తాడు? ఆ ముగ్గురికి సద్య సంస్కారం చేశాడు దశరథుడు. ఇది Ramayana ధర్మం. వదిలేసి వెళ్ళిపోలా. ఎందుకు చేశాడు అంటే అనాథ ప్రేత సంస్కారాన్ కోటి యజ్ఞ ఫలం లభేత్. అది ముగ్గురికి సంస్కారం చేశాడు. ఎందుకని? దశరథుడికి పాపము పుణ్యము కూడా జీరో అవ్వాలి. జీరో అయితే కానీ అక్కడ జ్ఞానం వృద్ధి చెందదు. జ్ఞానాన్ని ఇచ్చే పరమాత్మ అక్కడ పుడతాడు. అందుకని పుణ్యము ఉండకూడదు, పాపము ఉండకూడదు అకౌంట్లో. బ్రాడ్ డౌన్ క్యారీ డౌన్ ఏం లేదు. లెసెట్స్ ఎసెట్స్ లైబిలిటీస్ సెట్ అయిపోవాలి. చార్టెడ్ క్లోజ్ చేసేయాలి అకౌంట్. జ్ఞానాదేవతు కైవల్యం. మర్చిపోయినాడు, ఇంటికి వచ్చేశాడు. కాలం ఎటువంటి రోగాన్నైనా మానుస్తుంది. అందుకనే గొప్ప వైద్యుడు ఎవడన్నాడు? కాలపురుషుడు అన్నారు. ఏ యాంటీబయాటిక్ అవసరం లేకుండా ఎటువంటి మాయరోగమైనా మర్చిపోతాం. కాలప్రవాహంలో మర్చిపోయినాడు. వశిష్ఠుడు గుర్తు చేశాడు. వాళ్ళు ఏమన్నారా నాయనా? ఏమన్నారు? అదేమన్నా స్వీట్ మెమరీసా? నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీసా గుర్తుపెట్టుకోవటానికి? వాళ్ళు ఏడుస్తున్నారు, నేను ఏడుస్తున్నా. అయితే ఏదో గుర్తొచ్చింది, పుత్రులు చావు అన్నారు. ఆ రెండు నోట్ చేసుకున్నా. ఆ రెండింటితోనే ఉందిరా కథంతా. నువ్వు చావటానికైనా నీకు పిల్లలు పుట్టాలి కదా నాయనా. అమ్మో, అట్లాంటి సంతానం కలియుగంలో కదా, ఇప్పుడు ఎందుకు అన్నాడు ఆయన. వాళ్ళు పుట్టి నిన్ను ఉద్ధరిస్తారా, వీళ్ళు పుట్టి మిగతా వాళ్ళని చంపుతారు, అంతేగా. మూడు దుఃఖాలతో ఏడుస్తారట. మొట్టమొదటి దుఃఖం ఏమిటన్నారు? ధనేషణ, సంపాదించాలి. ఓ లంసం వచ్చేస్తుంది. మరి నేను ఒక్కనే తింటే ఎట్లా, ఇంకో కో పార్టిసిపెంట్ ఉండాలిగా. సరే ఆవిడ వస్తుంది, ఆవిడకి ఆయన, ఆయనకి ఆవిడ, ఈ ఇద్దరే ఉంటారు. ఓ జాయింట్ అకౌంట్ కూడా వస్తే బాగుండు. పిల్లలు పుడతారు. వాళ్ళు ఏం చేస్తారు? వీడికి seventy M M D T S stereophonic sound సిస్టంలో సినిమా చూపిస్తారు. అప్పుడు అనుకుంటారు ఈ పాపిష్టి వాడిని ఎందుకు అనుకున్నావా అని. లోకంలో ఈ మూడు త్రయాలతో చస్తున్నారు జనం. ఏ భగవంతుడి కోసం చచ్చేవాళ్ళు ఎవరు అని అడిగారు శుకులవారు భాగవతంలో. ధనేషణ, దారేషణ, పుత్రేషణ. నాయన నీ కోసం అన్వేషణ, ఆ ఒక్కటి అడక్కు అని చెప్పేశాడు ఆయన.